నమస్తే తెలంగాణ ప్రజలందరికీ. ఈరోజు ముఖ్యంగా మనం ఒక ఐదు సారాంశం మీద అంశాల మీద మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలారా. ఈరోజు పేదోడు పేదోడుగా ఉండడం, ఉన్నోడే నాయకులు పాత నాయకులు అనే పద్ధతిగా పొలిటికల్లో ఎంటర్ అవుతున్నారు తప్ప నూతనంగా కొత్త నాయకులు అన్నది ఏర్పడడం లేదు. ఇంతమంది ఇన్ని బ్యాచ్లు పోయిన విద్యార్థుల నుంచి నాయకులు ఎక్కడ పోయారు? విద్యార్థుల నాయక్ విద్యార్థుల నుంచి నాయకులు ఏరి? ఎందుకంటే ఏ రోజైనా డబ్బు ఉంటేనే ముఖ్యమని కాదు, డబ్బు లేకున్నా మన దమ్ము ధైర్యం సబ్జెక్ట్ రాజ్యాంగం రాసించిన హక్కులు ఆర్టికల్స్ ప్రతి ఒక్కటి ఉన్న సారాంశంగా ఈరోజు పేదోనికి జరగవలసిన చెందవలసింది చెందట్లేదు. ఎవరికైనా ఒక్కడికి అవకాశం ఇస్తే, సామాన్యునికి అవకాశం ఇస్తే అతనికి బిచ్చం వేసినట్టు రీతిలో ప్రతి ఒక్క పార్టీ కానీ ప్రజలుగా ప్రజలకే ఏదో మేము సాధిస్తున్నాం అన్నట్టు చెప్తున్నారు. కానీ ప్రజలంతా కనుక దీనంగా చూడవలసిన అవసరం ప్రజా నాయకులకు లేదు. సేవ చేసే నాయకునికి సాలరీస్ ఎందుకు? సేవ చేసే నాయకునికి సాలరీస్ ఎందుకండి? సేవ చేసే గుణాలున్న గలవాడు సేవ చేయండి. ఎందుకంటే ట్రస్టులు పెట్టి అనాథాశ్రమాలు పెట్టి ఆదుకునే నాదులకు మరి పొలిటీషియన్కి ఎంటర్ అయ్యి మా కోట్లు వేయమని ఓట్లప్పుడు నోట్ల కట్టలు ఎట్లా బయటకు వస్తున్నాయి? ఇదా భారత రాజ్యాంగం కోరుకున్న భారత తల్లి బాడు ఒడిలో నేర్చుకున్నటువంటి విద్యా విధానం. ఇదా మనం తిరగబడని రాజ్యాంగం ఇది. ఇదా మన అంబేద్కర్ ఇచ్చిన హక్కు. ఇదే మన హక్కులు మనం కాపాడుకోలేకపోతే మన చదువుకున్న చదువు బానిస సంఖ్యలకు ముడిపడితే బతుకు తెరువుకు విలువలు ఎక్కడి? ఈరోజు జరుగుతున్న అంశం మీద ప్రతి ఒక్కటి అడగవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. ప్రజలారా, మీరు ఖచ్చితంగా యుద్ధబేరిగా నిలబడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి దుస్థితి ఈరోజు ఎంత గరీబుగా ఉంది, ఎంత పరిస్థితి దుష్ఫలంగా ఉన్నది అన్నది మీకు తెలిసిన విషయం. ఎందుకంటే గిరిజన ప్రాంతాల్లో కనీసం పిహెచ్సి హెల్త్ సెంటర్ దగ్గరికి క్యాంపులు ఏర్పాటు చేయని పరిస్థితి ఈరోజు హెల్త్ మినిస్టర్ కానీ, డిఎంహెచ్ఓలకు కానీ, అక్కడున్న డాక్టర్స్ కానీ, మెడికల్ ఆఫీసర్లు కానీ అంతుజిక్కని పట్టని వైద్యం ఇయ్యని చరిత్ర. కానీ రికార్డులలో మాత్రం లక్షల లక్షలు రాస్తారు. ఎవరికి పోయింది మెడిసిన్, ఎవరి కోసం చేసిండ్రు ట్రీట్మెంట్, ఎంతమంది వచ్చారు పేషెంట్స్. ఆర్ఎంపీల హవా నడుస్తుంది, ఆర్ఎంపీలు తిరగబడే రోజు వచ్చింది. ఇండియన్ మెడికల్ కౌన్సిలింగ్ ఏం చేసింది, ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ఉన్న డాక్టర్లు ఏంది, ఫార్మ్ డీ చేసిన వాళ్ళు ఎంత, ఎంబీబీఎస్ డాక్టర్లు వచ్చే ఎంబీబీఎస్ డాక్టర్లకు ఎంతమందికి అవకాశాలు ఉన్నాయి, ఎంబీబీఎస్ డాక్టర్ పెట్టుకోలేకపోతున్నారా? మరి ప్రభుత్వ ఉద్యోగి డాక్టర్లు ఎన్ని వరకు పని దినాలు చేస్తున్నారు? ఎందుకోసం పల్లెటూర్లలో పల్లెటూర్లను పట్టించుకోవడం లేదు? చిన్న వ్యవస్థ జరిగితే ప్రాణం పోయే స్థితి, పట్టణానికి రావాలంటే పరపెక్కని వ్యవస్థ ఉన్నది. ఏమిటి పరిస్థితి? ఎందుకోసం ఈ దుస్థితి? ప్రజలు అడగవలసింది లేదా? ప్రభుత్వ హాస్పిటల్కు డాక్టర్ ఎందుకు రావడం లేదని ప్రతి ఒక్క విలేకరు కానించి, మీడియా మిత్రులు కానించి, సోషల్ మీడియా అధ్యాపకులారా ప్రతి ఒక్కరు కూడా మీరు క్వశ్చన్ చేసే అవసరం లేదు. ఎగ్జాంపుల్ చెప్తా, సోషల్ మీడియాలో యూట్యూబ్ ఓపెన్ చేస్తే కొన్ని నీలి చిత్రాలకున్న ఫాలోవర్సు మామూలుగా సమాజం గురించి చెప్పే సారాంశానికి వ్యూస్ లేవు. ఫర్ ఎగ్జాంపుల్ పచ్చిగా బోల్డ్గా చెప్తున్న వల్గర్ లాంగ్వేజ్గా ఎందుకంటే వల్గర్లో పెడితే కామానికి బలైన యువకుడు అన్నది కామానికి ఉంచింది. కామ రాగానే ఖచ్చితంగా కోటి వీసు ఉంటాయి. ప్రజలు మేల్కొర్రి అంటే పది మంది చూడరు. ఇదా మనం బతుకుతున్న జీవనం, ఇదా మనం చూస్తున్నటువంటి సమాజం. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మీ మీ హక్కులు మీరు కాపాడుకోకుంటే మిమ్మల్ని ఏలే వంద మంది లీడర్లు తయారవుతారు. ఎందుకంటే వాళ్లకు నెల నెలకు లక్ష యాభై వేలు సాలరీ వచ్చినప్పటికీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు వాళ్లకు వచ్చే సాలరీలు కూడా ఒక్క మండలానికి మంచి డబ్బు ఉండదు. కానీ డివిజన్ నేలి ఒక ఓటుకు వెయ్యి రెండు వేలు ఇస్తారు అంటే ఈరోజు ఐదు సంవత్సరాలు వాళ్ళు దోసుకోవడానికి ఇస్తుర్రా లేదా? పచ్చి నిజాలతో ప్రభాకరుడు ప్రజల కోసమే శ్రేయస్సు, ప్రజల కోసమే యుద్ధమే ఇస్తాం, నా కోసం సపోర్ట్ చేసే నా విద్యార్థి లోకమా మేలుకోవాలి. ఈరోజు ప్రతి జిల్లాకు యూనివర్సిటీ ఉంది. ఒక ఫార్మసీ చదివినోడే కాదు, ప్రతి ఒక్క పోస్ట్ గ్రాడ్యుయేట్ కానుంచి నీ యొక్క ఉద్యమం పేరు ఎస్ఎఫ్ఐ ఏఎస్ఎఫ్ అని చేసే నెక్స్ట్ నాయకులు ఉన్నారు కదా, స్టేట్ లీడర్లు కూడా, మీరు కూడా బయటకు వచ్చి మీరు ఏ సిద్ధాంతాల కోసం ఎందుకోసం ఉద్యమాలు చేసిర్రు, విద్యార్థి లోకాన్ని చైతన్యపరిచిన రోజు ఏ ఒక్కరిని లీడర్ని చేసిండు ఆ యూనివర్సిటీలో, అలా ఎవడే స్టేట్ లీడర్ అని చెప్పుకోవడం. ఈరోజు పేదోనికి మీ హక్కులు మీరు నిర్వర్తించే రోజు మీ ఉద్యమాలు జీరో. ఎందుకంటే ప్రతి ఒక్కడు లీడరే కావాలి. నాయకుడిని తయారు చేసే పది మందిని నాయకుడిని తీసేవాడు లీడర్. కానీ మీరు పది మందిని బానిసం చేసే వాళ్ళే సమాజానికి భరోసా ఇస్తలేరు. ఎందుకంటే పేదోనికి వైద్యం దొరుకుతలేడు, చదువుకున్నానికి హాస్టల్లా ఒకటి నుంచి పదో తరగతి చదువుకున్న విద్యార్థులు ఎంత చీప్గా చూస్తున్నారు తెలుసా? కష్టపడి చదువుకుందామని ఉత్సాహంతో పోతే విద్యార్థులు హాస్టల్ దగ్గర కొంతమందిని అడిగితే పదో తరగతి ఎనిమిదో తరగతి పోరాళ్ళకు మీకు బొవ్వలు లేకుండా హాస్టల్ కత్తులారా అని అవి అవ అనుమానించి అవమానించే అంత స్థానం ఉన్నప్పుడు వానికి వచ్చే రూపాయి కాదా, పన్నులతో కాదా? హాస్టల్ వార్డెన్లు ఖచ్చితంగా బువ్వలు పెడుతున్నారా? హాస్టల్స్ పనిచేయట్లేదు, ప్రభుత్వ హాస్పిటళ్ళు పనిచేయయి, ప్రైవేట్ దందకు హోరాహోరీగా ఉంటుంది. అంత అవినీతి రాబాజ్యం ఉన్నప్పుడు అంతమొందిస్తామా లేదా? ఈరోజు ప్రజల కోసం పోరాడదాం. ఓట్లప్పుడు నోట్ల కోసం ప్రజలు ఇచ్చే నాయకులు ఉన్నప్పుడు ప్రజలు ఎట్లా బాగుపడతారు? ఈరోజు వాళ్ళు వాళ్ళు తిట్టుకోవచ్చు, లాస్ట్ కథ ఎజెండా ఒకటే వాళ్ళది. కానీ ప్రజల కోసం పోరాడే ఒక్క నాయకుడు చూపెట్టండి. సోషల్ మీడియా మిత్రులను చూడండి, ఫార్మా కంపెనీల కాడికి పోతారు, ముందర వీడియోలు తీస్తారు, కానీ అక్కడ ఉన్న సిబ్బందిని అడిగిన రీతి లేని సమాజంలో గ్రౌండ్ రిపోర్ట్ ఇది. ఇంటెలిజెన్స్ కాన్స్ కూడా అడిగి తెలుసుకుంటాం. ఎందుకోసం ఇది? దందాల కోసమే దోపిడీలు తప్ప దౌర్భాగ్యం ఉన్న ప్రజల కోసం పోరాడిన లీడర్ లేడు. ఎందుకోసం కాలుషితం అయిపోతుంది? మొన్నటికి మొన్న స్వయానైనా మన సీఎం రేవంత్ రెడ్డి ఏం చేసిండు అయ్యా? కాలుష్యాన్ని నివార కాలుష్యాన్ని నివారించాలంటే ఇన్వాల్వ్మెంట్ బోర్డు కనీసం నోటీసులు ఇవ్వకుండా, కనీసం ఫార్మస్యూటికల్ కంపెనీస్ మూసినలో కలుస్తున్నాయి లేవని ఎంక్వైరీ చేయకుండా ఏకంగా పోయిండు. ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లా కాడ పోయాడ మూసీనది వస్తుంది ఫ్రెష్ వాటర్ అని చెప్తాడు. ఇది ఎంత మంచి పిచ్చోళ్ళు ఉన్నారు, జనం ఎంత పిచ్చోళ్ళు, ఆయన ఎంత పిచ్చోడు. ఇది ఎవరి కోసం చెప్పిన మాటలు చెడుగా పోయే జనం అంటారు. ఈరోజు ఎవరు చెప్పినా నమ్ముతామా? జనామ మీరు జనించుకోరు, అందరు చదువుకున్న వాళ్ళు లేరయ్యా సమాజంలో. బతుకు తెరువు కోసం బానిసగా బతుకులు కాదు ఈరోజు. ఉద్యమం ఖచ్చితంగా ప్రభుత్వ హాస్పిటళ్ళు కానీ ప్రభుత్వ కాలేజీలు ప్రతి ఒక్క కాలేజీలో చైతన్యంగా పరచడమే జేఏసీ లక్ష్యం.
ఖచ్చితంగా ఫార్మసీ చదువుకున్న విద్యార్థులారా, ఫార్మసీ యొక్క మెడిసిన్ ముట్టుకోవాలంటే కొడుకులో ఒళ్ళు గుప్పుమనాలి. డిఐ లేడీలు మీకు సవాల్. ఇక నుంచి ఈ వారం నుంచి ప్రతి ఒక్కరికి లైవ్లో ఫోన్ చేయడం జరుగుతుంది. డ్రగ్ కంట్రోల్ కమలేశ్వర్ రెడ్డి గారు, మీరు ఏ రోజు కూడా ఖచ్చితంగా సిక్స్టీ టూ సర్క్యులర్ సెక్షన్ టూని ఇంప్లిమెంటేషన్ చేసిన రీతి లేదు. ఎందుకంటే ప్రైవేట్ వ్యాపారస్తుల చేతుల్లో ఖచ్చితంగా అటెండ్ అయిన రీతి ఫోటోలతో విజువల్స్ చూపిస్తా. ఏ కోసం ఇంటెలిజెన్స్ ఏ కోసం కావలసిన గవర్నర్ని కలుస్తాం, సీఎంకు లేఖలు రాస్తాం. సీఎం నీ తప్పిదం కూడా చాలా ఉండకు లేదా? మరి నువ్వు ప్రజలకు సపోర్ట్ చేస్తావు, వాళ్ళు నీకు సపోర్ట్ చేస్తురా? మరి లాస్ట్ కోల్పోయేది ప్రజలా నువ్వా? చెప్పండి ప్రజలారా. మీకోసం పోరాడే తోడు పేరుకు రావద్దా? మీ దయతో మీకోసం పోరాడుతున్న ఉద్యమకారులంగా చెప్తున్నా, ఖచ్చితంగా ఇక్కడ విద్య వైద్యం కోసం పోరాడిన నాదుడు ఇంతవరకు లేడు. ఎన్ని సంఘాలు ఉన్నప్పటికీ విద్యార్థి చైతన్యాన్ని పెంచడమే గొప్ప లక్ష్యంగా పేర్కొంటాం. ఎన్నో యూనియన్లు ఉన్న ఎన్నో చైతన్యం ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలన్నా కూడా మాలాంటి విద్యార్థులు కొట్లాట చేసింది ఉన్నది. ఈరోజు మేము కొట్లాడిన వాళ్ళం ఎక్కడో పోయి ఉన్నాం. కొట్లాట లేని వాళ్ళు ఎమ్మెల్యేలు, సీఎంలు, పీఎంలు దాకా అవుతారు. ఏ రోజు గలమెత్తిన వాళ్ళు ఉన్నారు. అంతగానో మాట్లాడుతా స్టూడెంట్ జీవితాలు నాశనమైనాయా, మీ రాజకీయ జీవితాలు నాశనమైనాయా? చెప్పండి ప్రజలారా. ప్రజల కోసము ప్రజల కొరకు ఏర్పడ్డ ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు హెల్పింగ్ చేసే నాయకుడు కావాలన్నా, ప్రజలకు పచ్చి అబద్ధాలు చెప్పి పాలించే రాబందు రాజ్యం కావాలన్నా? ఎందుకోసం అంటే చెప్తున్నాను ఒకటే, నిష్పరంగా నిష్ఠారంగా కష్టంగా కాకుండా ప్రజలకు అర్థమయ్యే రీతి భాషలో చెప్పడం జరిగింది తప్ప ఎవరిని దుర్పరిచించడం అవసరం లేదు. ఎందుకంటే ఉన్న సమాజం అది. ఖచ్చితంగా పోతే గాంధీ ఉస్మానియా కాడ తగిన బెడ్లు లేకుండా కింద పడేసిన శవాల మీద ఉన్నాయి. ఖచ్చితంగా ఫుడ్ క్యాంటీన్లు లేవు. ఈరోజు కోట్ల బడ్జెట్ ఎక్కడికి పోతుంది? ఎవని కోట్లకు పోతుంది? ఏ దేనికోసం పోతుంది? ఎందుకు అప్పుల పాలవుతుంది? ఏం తెలవనికి లక్ష రూపాయల పైన ఒక క్యాండిడేట్కు లక్ష రూపాయలు అప్పెట్లయితుంది? వాడిని తెలుసుకోవాల్సిన అవసరం లేదా ప్రజలారా? పుస్తకాలకే పరిమితం చేయకండి విద్యావేత్తలారా, ప్రజల శ్రేయస్సు కోసం ప్రశ్నించండి. వంద కాలేజీలు వంద యూనివర్సిటీలు గలమెత్తుతే ఏ విధంగా ఉంటుందో తెలుసా? గర్జించిన సింహం లాంటి యుద్ధమకేరి చైతన్యంగా పొందొచ్చని ఈరోజు ప్రజల సాక్షిగా ప్రజల కోసం ఏర్పడ్డ ప్రభాకరంగా నేను ఒకటే చెప్తున్నా. ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్ ధీటుగా కార్పొరేట్ మించిన హాస్పిటల్ అయితేనే ఒప్పుకుంటాం. లేదు ఖబర్దార్ అంటే ఏ ప్రభుత్వం రాని ఎంతవరకైనా తెగించడే గలమెత్తడమే మా యొక్క విద్యార్థుల లక్ష్యం పెట్టి ప్రతి ఒక్క కళాశాలకు ఖచ్చితంగా పిలుపునివ్వడం జరుగుతుంది. ఎందుకంటే కోట్ల దందా చేసుకుంటారు. ఎందుకంటే మీ శాలరీలు ఎంత, మీరు చేసే భోజనాలు ఎక్కడ? మొన్న రీసెంట్గా వేములవాడ కాడ పోతే అక్కడ అన్నద అన్న అన్నదానం సంధితి ఉన్నప్పటికీ ఒక దేవాలయం కూడా గౌరవించకుండా మంత్రులందరూ కూడా ముప్పై రెండు వేల ప్లేట్ల భోజనం తిన్న చరిత్ర మా పాలించే పాలకులు ఉన్నది. మీకు పాయసం పెట్టుమంటారా, పాయిజన్ పెట్టుమంటారా? పేద ప్రజలకు బువ్వ పెట్టే గుణం మీకు ఎక్కడిది? మీ రేంజ్ని మీరు చూపెట్టుకున్నప్పుడు మీకోసం ఎందుకు ప్రజలారా తరిమి కొట్టండి ఒక్కొక్క నాయకునికి. ఎవ్వడు చెప్పినా శుద్ధ శుద్ధ అబద్ధాలే.
ఎవరికెంతో ఖబర్దార్ చూసుకుందాం. రాష్ట్ర రాజకీయ నాయకులారా, విభజించి పాలిస్తారా, పాలించి విభజిస్తారా, ఏ విధంగా ఉందో ప్రజల బతుకులు అన్నది కూడా చూపెడుస్తుందాం. ఈరోజు ఏ సోషల్ మీడియా అయినా ఖచ్చితంగా ప్రజల శ్రేయస్సు కోసం మాట్లాడిన తీరు లేదు. కాబట్టి దయతలిసి ప్రజలారా, మీ శ్రేయస్సు కోసం పోరాడే నాయకునిగా నేను ఒకటే మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా ఉద్యమాలు తప్పవు. ఖచ్చితంగా పేదోనికి కావాల్సింది విద్య, వైద్యం. అన్నీ ప్రభుత్వం ఏదైతే కేటాయించిందో హాస్టళ్ళల్లా నాణ్యమైన భోజనాలు మెనూ ప్రకారం రావాలి. ప్రభుత్వ హాస్పిటళ్ళల్లో ఖచ్చితంగా ఉండాలి. నకిలీ మందులు హైదరాబాద్లో ఏ అడుగుజాడలు ఉన్నా ఖచ్చితంగా దాన్ని నిర్మూలించాలంటే అధికారులు ఖచ్చితంగా పనిచేయాలి. నిద్ర పోయి లంచాలు తీసుకుంటామంటే గుజరాత్ ఇక్కడ నుండి ఖబర్దార్. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగాలు సాలరీలు, ఎందుకంటే మేము కట్టిన మా రక్త బొట్టుల చుక్కల నుంచి వచ్చిన పన్నులే తప్ప మీకు దేవతల పైనుంచి రావట్లేదు మీ సాలరీలు. మీరు అప్పు చేసేది కూడా మా ఇంటి మీద కొప్పులే. కాబట్టి ప్రతి ఒక్క యువకుడు, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా విద్యావేత్తలైనటువంటి ఎమ్మెల్సీ గెలిచిన గ్రాడ్యుయేషన్ ద్వారా మీరు కూడా ప్రశ్నించవలసిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా దీన్ని చైతన్యవరం పంచుకుందామని నేను మీ టీపీజేఏసీ న్యూస్ ఈరోజు.